రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, రాధాకృష్ణ dairyfarm haryana Karnal district నుంచి మనకి వీడియో పంపించారండి. కనబడుతున్నాయి కదా బఫెలోస్ మొత్తం కూడా పది గేదెలు అయితే సేల్కున్నాయని చెప్పారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి లక్ష ఐదు వేల నుంచి లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉన్నాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి గగన్ భాయ్ అయితే ఈ వీడియో పంపించారండి. వాళ్ళైతే teluguలో కూడా మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారండి. ఎందుకంటే teluguలో కూడా వాళ్ళు మాట్లాడతారు. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు, లోడు లోడు కావాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకైతే కాల్ చేసి నేరుగా వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చని కూడా గగన్ భాయ్ మనకి ఈ వీడియో పంపించారండి. పాలు చెక్ చేసుకోండి, ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారు. ఫిక్స్ అయ్యే రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. పాల కెపాసిటీ చూసుకోవచ్చండి. వాళ్ళు చెప్పింది కాదు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్లు అని చెప్పారు. కానీ మనం చూసుకోవాలి, అక్కడ మనం చూసుకొని ఓకే అనుకుంటేనే తీసుకోవాలి. ఆ రేట్లు అయితే మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు. Thank you very much.